ప్రియమైన స్నేహితులారా, my witness TV సాక్ష్యాలను చూస్తున్న మీకందరికీ ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని దాసులు అశోక్ కుమార్ గారు మనతో ఉన్నారు. వారి జీవితం ఏ విధంగా మార్చబడింది, ఏ విధంగా మలచబడింది, ఈరోజు వారు ఎందుకు దేవుని సేవలో కొనసాగుతున్నారు, వారి అనుభవ సాక్ష్యాన్ని విని దైవ దీవెనలు పొందుకుందాం.
Praise lord. నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున మీ అందరికీ వందనాలు. నా పేరు అశోక్ కుమార్, ఏడెల్లి అశోక్ కుమార్. నేను పుట్టింది బేగం బజార్, భగవాన్ గంజ్, బేగం బజార్ ఛత్రి అంటారు. సో 1982లో నేను ఆ ప్రాంతంలో పుట్టినాను. మా నాన్నకు ముగ్గురు కొడుకులు, ఒక పాప. పెద్దవాడినైన నేను, తర్వాత ఇంకా ఇద్దరు తమ్ముళ్ళు, ఒక చెల్లి. సో అక్కడ పెరిగిన వాతావరణం, అక్కడ జీవించే విధానం ఎలా ఉంటుందంటే, బస్తీ. మేము పెరిగిన విధానం ఎలా ఉంటుందంటే, మాకు భక్తి విషయంలో మా పెదనాన్నతో పాటు మేము అక్కడ భూలక్ష్మి మాత టెంపుల్ ఏడుగుళ్ళు అని అక్కడ మా పెదనాన్నతో పాటు మేము కూడా చిన్నప్పుడు వెళ్ళే వాళ్ళం. సో యేసు ప్రభు నా జీవితంలో ఎలా వచ్చి ఉన్నారనేది నేను చెబుతాను. బేగం బజార్లో మేము ఆ పెరిగే వాతావరణం ఎలా ఉండేదంటే, దుర్భాషలు మాట్లాడము, ఆ వ్యర్థమైన మాటలు మాట్లాడము, గొడవలు, కొట్లాటలు, అల్లర్లు. ఆ ప్రాంతంలో మా నాన్న అది చూస్తూ మా పిల్లలు ఇలా చెడిపోవడము నాకు ఇష్టం లేదని మా నాన్న మమ్మల్ని అక్కడి నుంచి రామంతపూర్ ప్రాంతానికి షిఫ్ట్ చేస్తున్నారు. ఎందుకంటే మా నాన్న కొద్దిగా గవర్నమెంట్ సర్వెంట్ కాబట్టి మేము అలా జీవించొద్దు అని ఒక మంచి ఉన్నతమైన స్కూల్లో వేసి ఉన్నతంగా నా పిల్లలు ఎదగాలి అనే ఒక ఆలోచనతో రామంతపూర్కి వచ్చిన్నాం. సో రామంతపూర్కి వచ్చిన తర్వాత నాకు 92లో, అంటే నేను ఒక సెకండ్ క్లాస్ ఫస్ట్ క్లాస్ మూమెంట్లో doctor Annie Besant high school second క్లాస్లో నా ఫ్రెండ్ నాకు యేసుప్రభు గురించి చిన్న మాట చెప్పి ఉన్నాడు. యేసుప్రభుని మనము నమ్ముకున్న, యేసుప్రభు నామాన్ని ధ్యానించిన మనకు భయం అనేది ఉండదు అని. 92 మేము ఒక రామంతపూర్ ఆ డాక్టర్ యానీ బెసెంట్ హై స్కూల్లో చదివినప్పుడు మేము ఈవినింగ్ క్వార్టర్స్లో మేము సండే సండే అలా ఈవినింగ్ టైంలో, సాటర్డే టైంలో రేగు పండ్లు తెంపుకుంటూ ఆ టైంలో మేము వెళ్తున్నప్పుడు చీకటి పడగానే మేమందరం భయపడ్డాం. భయపడితే అప్పుడు మా ఫ్రెండ్ ఏమని చెప్పిందంటే, యేసు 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 ప్రభువా అని మీరు హృదయంలో ధ్యానించండి అని ఒక చిన్న మాట, యేసయ్య నీకు స్తోత్రం అనే ఒక పదాన్ని మీరు ఉచ్చరించినట్లయితే భయం మిమ్మల్ని చూసి పారిపోతుంది, మీకు భయం రాదు అని ఒక చిన్న మాట నాకు చెప్పింది. ఆ తర్వాత నేను 10th class అయిన తర్వాత మా సిస్టరు అకస్మాత్తుగా చనిపోయింది. ఆమె ఎలా చనిపోయింది అనంటే, మా నాన్న మా మమ్మీ గొడవపడి, చిన్నప్పుడు మా నాన్న మా మమ్మీని కొట్టడము తిట్టడము అదంతా బేగం బజార్ ప్రాంతంలో జరిగింది. 1999 31 అక్టోబర్ ఆ రోజున ఏం జరిగిందంటే ఒక చిన్న గొడవ జరిగింది మధ్యాహ్నము 1 గంట సమయంలో ఆదివారం రోజు. సో మేము అప్పుడప్పుడు చర్చకు వెళ్ళే వాళ్ళము, అంటే ప్రార్థన పర్పసే జస్ట్. సో మా చెల్లెకి కూడా యేసుప్రభు తెలుసు, కానీ బాప్తీసం తీసుకోలేదు. నేను బాప్తీసం తీసుకోలేదు, మా చెల్లి బాప్తీసం తీసుకోలేదు, మా మమ్మీ బాప్తీసం తీసుకోలేదు, మా తమ్ముళ్ళు బాప్తీసం తీసుకోలేదు. మా నాన్నకు యేసుప్రభు అంటే కోపం. సో ఆ సమయంలో మా చెల్లె, మా నాన్న, మా మమ్మీ ముగ్గురు గొడవ పడి ఇంట్లో ఉన్నారు. నేను బయట ఉన్నాను. వచ్చిన తర్వాత మా మమ్మీ గొడవ పడి మధ్యాహ్నమే బయటకు వెళ్ళి బ్యాంగిల్ స్టోర్ దగ్గర మా మమ్మీ కూర్చుంది. కూర్చున్న తర్వాత నాకు తెలియదు ఇంట్లో గొడవైన సంగతి. నేను ఇంటికి వచ్చాను. తర్వాత మా చెల్లి ఇంట్లో టీవీ చూస్తుంది. మా నాన్న వచ్చి, ఆ చెల్లె హోంవర్క్ రాసలేదు, తమ్ముడు కూడా హోంవర్క్ రాసలేరు అని నాకు కంప్లైంట్ చేసినారు. మా మమ్మీతో గొడవ పడిన సంగతి నాకు తెలియదు, మా మమ్మీ బయటికి వెళ్ళిన సంగతి నాకు తెలియదు. సో ఆ సందర్భంలో మా చెల్లి పంపు స్టవ్ కిరసనాయిల్ పొయ్యి అప్పుడు ఉండేది. పంపు స్టవ్ కొట్టగానే ఆ బర్నర్ కింద నుంచి కొంచెం కిరసనాయిల్ లీక్ అయ్యి కింద పడి అంత చిన్న కట్ర కప్పులో పడేదన్నమాట. అయితే మా నాన్న అప్పుడు మేము ఆ స్టవ్ వాడేవాళ్ళం. మా నాన్న ఏమని చెప్పిందంటే, చెల్లె హోంవర్క్ రాయట్లేదు, తమ్ముళ్ళు హోంవర్క్ రాయట్లేదు, తననేమో టీవీ చూస్తుంది అని అంటే నేను వచ్చి మా చెల్లెను మందలించిన, ఎందుకమ్మా శశికళ నువ్వెందుకు ఇట్లా హోంవర్క్ రాయట్లేదు, టీవీ చూస్తున్నావు, తమ్ముళ్ళు కూడా అట్లా ఎందుకు అని నేను మందలించిన. ఆ మందలించతో పాటు నేను ఒక పదాన్ని నేను వాడిన, ఏమనంటే, నువ్వు చదవకపోతే నేను హాస్టల్లో వేస్తాను అని. సో మా చెల్లి చాలా మానసిక స్థైర్యాన్ని కోల్పోయి మా సిస్టర్ వెళ్ళి కిరసనాయిల్ పోసుకొని అంటించుకుంది. 31st రోజు ఆమె అక్టోబర్ రోజు కిరసనాయిలతో అంటించుకున్న తర్వాత వెళ్ళి ఉస్మానియా హాస్పిటల్లో చనిపోయింది. చనిపోయిన తర్వాత బాడీ ఇంటికి తీసుకొచ్చి హిందూ ధర్మశాస్త్ర ప్రకారం, హిందూ పద్ధతుల ప్రకారం చేసినారు. చేసిన తర్వాత మా మమ్మీ ఆ రోజు నుంచి శశికళ చాయ్ తాగమ్మ, మైసూర్ పాక్ తినమ్మ, టిఫిన్ తినమ్మ, అన్నం తినమ్మ, ఫోటో దగ్గర తన రోజు పెట్టి బాధపడేది. ఆ విషయాన్ని నేను ఒక సంవత్సరం దాకా చూసి 99 2000 వరకు చూసి బాధపడి 2001 2002 వరకు చూసి అలాగే జరుగుతుంటే మా మమ్మీ పిచ్చిదైపోతుందని నేను వివాహము చేసుకోవడానికి నేను ఒక ఆలోచన చేసిన. నేను ఎలా మా మమ్మీని సంతోషపరచాలి అని అనుకున్నప్పుడు ఏదో ఒక వివాహం చేసుకోవాలి. వివాహం అంటే ఏందో కూడా తెలియదు నాకు. వివాహం అంటే ఏందో కూడా నాకు తెలియదు. అంటే కుటుంబం అంటే ఏంది, ఆ వివాహ జీవితం అంటే ఏందో నాకు తెలియదు. కానీ ఒక వివాహం చేసుకోవాలి, పెళ్లి చేసుకుంటే ఒక అమ్మాయి వస్తుంది అని ఒక ఆలోచన. అయితే అది ఎవరు అని నేను ఆలోచన చేసినప్పుడు అనుకోకుండా మా మమ్మీ వాళ్ళ అన్నయ్య కూతురు, మా మామయ్య కూతురు, మా మమ్మీ వాళ్ళ అన్నయ్య నాకు మామ, మేనమామ, తన కూతురును చేసుకోవాలని నేను నిశ్చయించుకున్నాను. చేసిన తర్వాత ఒక 1 ఇయర్కు 2 ఇయర్కు మా నాన్న మా అత్తగారు ఒప్పుకొని తర్వాత చేస్తామని డిసైడ్ అయిన 2004లో నా వివాహము అన్య సాంప్రదాయ పద్ధతిలో జరిగింది. మా మామయ్య కూతురు అశ్విని తను యేసుప్రభు నెరిగి చిన్నప్పటి నుంచే సండే స్కూల్కు తను వెళ్ళి మా మామయ్య పెంపకంలో తను పెరిగి ఉన్నది. తన యేసుప్రభు అంటే తెలుసు, కానీ తన రక్షణ తీసుకోలేదు అప్పటికే. తన వయసు కూడా 13 సంవత్సరాలు ఆ వయసు ఉంటుంది దాదాపుగా. సో తన మెచ్యూర్డ్ అయినాక తర్వాత నేను వెళ్ళి తనను మా నాన్న ఒప్పించి చేస్తే మేమే మా ఇష్టపూర్వకంగా హిందూ సాంప్రదాయ పద్ధతులలో 2004లో వివాహం జరిగింది. ఆ వివాహం జరిగిన 1 మంత్లోనే, 1.5 మంత్లోనే మా వివాహం కాస్త విషాదంగా మారింది. ఒక శత్రువు అనేది వాళ్ళ కుటుంబంలో ఏదో అన్యాయం జరిగిందని మా కుటుంబం మీద, మా నాన్నగారి సంతానమైన నేను, పెద్ద కుమారుడైన నేను సంతోషంగా ఉండడం వాళ్ళకు ఇష్టం లేక వాళ్ళ జీవితంలో జరిగిన విషాదాన్ని, ఆకాంక్షని నా మీద ప్రయోగించడానికి, నా ఆకాంక్షని నా మీద కూడా తీర్చుకోవాలని ఒక ఆశ, ఒక ఆలోచన, ఒక ఆవేదనతో నా భార్యకు వాళ్ళు టార్గెట్ పెట్టి, నువ్వు అక్కడ ఉంటే బాగుండదు, చంపేస్తాము అని చెప్పేసి, నువ్వు అక్కడ ఉంటే నువ్వు వివాహం చేసుకుని అక్కడ సంతోషంగా ఉంటే మేము నిన్ను, మీ మామను, నిన్ను మీ భర్తను లేపేస్తాము, చంపేస్తామని బెదిరించడాన్ని బట్టి తను లెటర్ రాసి వెళ్ళిపోయింది. ఇక నేను మద్యానికి, త్రాగుడికి బానిసనైపోయి నా జీవితం శూన్యమైపోయింది అన్నట్టుకున్నాను. 2006లో వేరే వివాహము జరిగింది నాకు. 2006 మొదలుకొని 2010 వరకు అక్కడ ఇంకొక విషాదం, విడాకులు కూడా జరిగిపోయింది. నేను అనుకున్నాను ఇక నా లైఫ్ ఇంతే అని ఒకరోజు ఆత్మహత్య ప్రయత్నం చేసుకుందామని నేను అనుకున్నాను. ఆ సమయంలో ఒక సేవకుడు ఒక పబ్లిక్ మీటింగ్ జరుగుతున్నప్పుడు అక్కడ నేను మద్యము తాగి అందులో విషయం పోసుకొని త్రాగి రైలు పట్టల మీద పడుకుందామని నా ప్లాన్ ఉండింది. ఆ రోజు ఒక ఆశ్చర్యం ఏంటంటే ఆత్మహత్య ప్రయత్నము క్యాన్సిల్ అయింది. ఆత్మహత్య ప్రయత్నము క్యాన్సిల్ అయింది. ఆ మీటింగ్ ఎందుకు వెళ్ళానో నాకు తెలియదు. ఆ మీటింగ్ గ్రౌండ్లో కూర్చున్నాను. ఆ రోజు నేను నా హృదయంలో ఏంది నా జీవితం అని అనుకున్నాను. ఆత్మహత్య ప్రయత్నం అయితే క్యాన్సిల్ అయింది. ఆ రోజు ఏం వాక్యం చెప్పినారో నాకు తెలియదు. దేవుని మహిమ నా పైన కుమ్మరింపబడ్డది. ఆత్మహత్య ప్రయత్నం క్యాన్సిల్ అయింది. సో తర్వాత నేను ఇంటికి వెళ్ళినాను. వెళ్ళిపోయి నేనేం చేసినానంటే ఈ జీవితం ఎటుపోతుంది ఏందని మళ్ళా అలా అలా తాగుతూనే ఉంటూనే మళ్ళా తర్వాత అశ్విని సిస్టర్ నా మొదటి భార్య, తను మేమిద్దరము మాట్లాడుకొని మేము అకస్మాత్తుగా మేము ఫోన్లలో కాంటాక్ట్ అయ్యి తర్వాత మా నిర్ణయాల మేరకు మేము మరొకసారి 2011లో మేము కలుసుకున్నాము. నేను తనను ఏదో మెంటల్ డిసార్డర్, అది చీకటి అంటారా, చేతబడి అంటారా, అంధకారం అంటారా, బాణమతి అంటారా, 2011 నుంచి మళ్ళా త్రాగడం స్టార్ట్ చేసినానండి. త్రాగుడు స్టార్ట్ చేసి 2014 వరకు, 13, 14 వరకు నేను త్రాగుడికి బానిస అయిపోయినప్పుడు తనను చిత్రవదనలో పెట్టడం, ఇబ్బందికరంగా కొట్టడము, తిట్టడము, మరొకసారి నా లైఫ్లోకి వచ్చిన వాడిని. ఇక ఆ ప్రభావము, చీకటి ప్రభావం ఎలా ఉంటుందో మీకు తెలుసు కనుక దాని గురించి ప్రస్తావించడం మీరు అర్థం చేసుకుంటారు. ఒక దినం నా భార్య నా బాబుని నా పాదాల దగ్గర పెట్టి ఎక్కడైనా మారు, త్రాగుడు నుంచి వదిలే, నేను అప్పుడు వెళ్ళినా వచ్చినా ఏదో అయ్యింది ఏదో అయిపోయింది అని అన్నా కూడా నేను వినలేదు. కానీ ఒక రోజున తన చేస్తున్న ప్రార్థన కావచ్చు, నా వెనుక నా కోసం కన్నీళ్లు కార్చి నా జీవితం ఏంది అని తను చాలాసార్లు ప్రార్థన చేసిందంట. నాకు తెలియదు. తర్వాత ఇప్పుడు మారిన తర్వాత ఇప్పుడు నేను గ్రహించి, ఇప్పుడు తను చెబుతున్న మాటలను బట్టి నేను ఇప్పుడు చెబుతున్నాను. అప్పుడు నేను ఇబ్బంది పెట్టిన కారణాలను బట్టి తర్వాత నేను మారి 2014 ఎండింగ్, డిసెంబర్ ఎండింగ్ కల్లా నాకు త్రాగు నుంచి సంపూర్ణంగా విడుదల పొందుకొని ఉన్నాను. నేను రక్షణ తీసుకున్నాను, బాప్తిసం తీసుకున్నాను. నేను మా నాన్నగారు రక్షణ బాప్తిసము ఒక చర్చిలో తీసుకున్నాం. నేను కంప్లీట్ గా దేవునికి చాలా దగ్గరయ్యాను. దేవుడు నాకు చాలా సమీపించి ఉన్నాడు. సో ప్రభు నా చేతులు పట్టుకొని నడిపిస్తున్నట్లుగా నాకు అనిపించింది. బలిపీఠం కట్టుకొని వాక్యం చదవడం, ఎదగడం, తర్వాత దేవుడు ఆయన ఉన్నతమైన ప్రణాళిక చొప్పున నన్ను సేవ కొరకు పిలిచినాడు. పేతురు ఇప్పటి నుంచి నేను మనుషుల చేపలు పట్టే వాళ్ళగా కాకుండా మనుషులు పట్టే జాలరుగా నేను చేస్తున్నాను, నన్ను వెంబడించు అని చెప్పడము, ఆ యెషయా గ్రంథంలో కూడా నువ్వు నా సేవకుడవు, అయితే యాకోబు ఇక నువ్వు ఇజ్రాయేలు అని చెప్పడము, అయితే జెరుబ్బాబెలు అని నిన్ను ముద్ర ఉంగరంగా చేస్తానని ఆ దేవుడు అనేక వాగ్దానాల రీతిగా ఆ దేవుడు నాతో మాట్లాడను. సో కంప్లీట్గా ఏంటంటే దేవుడు నన్ను సేవ కొరకు ఆయన నన్ను పిలుచుకున్నాడు అని నేను గ్రహించుకున్నాను. సో ఆ 2016-15 నుంచి బలిపీఠం కట్టుకొని దేవునికి సమీపంగా అయిన తర్వాత సేవ పిలుపుని దృష్టిలో పెట్టుకొని నేను క్రమక్రమంగా వెళ్ళినాను. సో 2017 ఆ ప్రాంతంలో నాకు ఒక దర్శనము, ఒక ఆలోచన, నేను ఒక ప్రాంతంలో స్థలం తీసుకొని అక్కడ దేవుని కొరకు మనము బ్రతకాలి, ఇక బ్రతుకుతే క్రీస్తు కొరకు చావైతే లాభమే అన్నట్లుగా నా జీవితంలో నా దేవుడు నా జీవితంలో చేసిన ఈ కార్యాలను బట్టి విడిపోయిన మా జీవితాన్ని దేవుడు జతపరిచి, కోర్టు కేసు నుంచి విడిపించి, భయంకరమైన త్రాగుడు సమస్య నుంచి విడిపించి, ఆ కుమారునిచ్చి భార్యతో గుణవతి అయిన భార్య యెహోవా ఇచ్చు దానమని దేవుడు వాగ్దానం రీతిగా దేవుడు నాతో ఇచ్చి, తర్వాత నాకు ఒక చిన్న యాక్సిడెంట్, ఆ యాక్సిడెంట్ నుంచి తప్పించినాక తర్వాత ఇంకా ఎన్ని రోజులు నేను ప్రభుకు దూరంగా ఉంటా, ఇంకా నేను క్రీస్తులో ఎందుకు దూరంగా ఉండాలి అని నేను ఒక ఆలోచన కలిగి ప్రభువుకు సమీపిస్తాను, దేవుని కార్యాలను ప్రపంచానికి నేను తెలియపరుస్తాను, దేవుడు నా పట్ల కలిగించిన ఈ ఆశ్చర్యమైన కార్యాలను ఆయన గుణాతిశయాలను అనేకులను నేను పరిచయం చేస్తానని నేను ఆలోచన చేసి నేను ఉండి దేవుని కొరకు బ్రతకాలని ఒక ఆశ పెరిగింది, నాలో దాహం పెరిగి ఉన్నది, ప్రభు కొరకు ప్రయాసపడాలనే ఒక ఆలోచన నాకు పెరిగి ఉన్నది. సో 2017లో దేవుడు నాకు ఒక ప్రాంతాన్ని చూపించినప్పుడు ఆ ప్రాంతంలో ఇక్కడ మందిరం కట్టి ఆ తర్వాత నేను ఆయన రాజ్యంలో నీతిని వెతకనికి అక్కడ నేను చేసిన 2019 ప్రాంతంలో దేవుడు నాకు ఒక పేరు ఇచ్చినాడు పరిచర్య నిమిత్తం, యేసు రక్తము జయం victory in Jesus blood ministries అని. ఆ పరిచర్య ఇచ్చిన తర్వాత ఆ పరిచర్యకు దేవుడు ఒక వాగ్దానం కూడా ఇచ్చిన్నారు. నా పేరు 3వ దినవృత్తాంతం 7వ అధ్యాయం 10వ వచనంలో, నా పేరు ఈ మందిరంకు నిత్యం ఉండునట్లు నేను దాన్ని కోరుకొని పరిశుద్ధ పరిచితిని. ఎందుకు ఆ మాట నన్ను కూడా 2వ దినవృత్తాంతంలో 7వ అధ్యాయం 16వ వచనంలో నా పేరు ఈ మందిరంకు నిత్యం ఉండునట్లు నేను దాన్ని కోరుకొని పరిశుద్ధ పరిచితిని అనే మాట యేసు రక్తము జయం పరిచర్య అని మాకు ఇవ్వడం, ఆ పరిచర్యకు దేవుని పేరు అందులో రావడము నాకు సంతోషాన్ని ఇచ్చింది. ఆత్మకు ఇంకొక లోకం ఉన్నది, అది సత్యము, అది మనం గ్రహించాలి. దానికి క్రీస్తే మార్గం అని నేను ఎరిగి ఉన్నాను, నేను ప్రకటిస్తున్నాను. మీకు కూడా ఈ my witness channel తరపు నుంచి నేను మీకు తెలియపరుస్తున్నది ఏంటంటే, యేసుక్రీస్తు ద్వారానే మనకు నిత్య జీవం ఉన్నది, ఆయన ద్వారానే మనకు రక్షణ, ఆయన మనకు మార్గం. చూశారు కదా, నాకు మార్గం ఎలా అయి ఉన్నారు. ఇప్పుడు మనిషి జీవితంలో కావాల్సిన విలువైన ఏమిటండి చెప్పండి? పరిశుద్ధంగా జీవించాలి, పర్ఫెక్ట్ పర్సన్ గా ఉండాలి. తన కావాల్సిన వివాహం కానివ్వండి, సంపాదన కానివ్వండి, కుటుంబం కానివ్వండి, పిల్లలు కానివ్వండి, ఆ మంచి సాక్ష్యం కానివ్వండి, ఇవన్నీ కోల్పోయిన నా జీవితంలో, మూడు వారిన జీవితంలో ఆ దేవుడు మారా నుంచి మధురంగా నా జీవితంలో ఇది నాకు మార్గమే ఉన్న దేవుడు మీకు మార్గం అవుతుందని మీరు నమ్మినట్లయితే ఈరోజే నాతో పాటు కలిసి ఈ ప్రార్థన చేయండి.
చేసి ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించండి. తెలియని వాళ్లకు క్రీస్తుని, నా సాక్ష్యాన్ని వేరే వాళ్ళకు పంచడానికి ప్రయత్నం చేయండి. సో ఈ సాక్ష్యము మిమ్మల్ని ఎంతగానో బలపరుస్తుందని నేను నమ్ముతున్నాను. సో ఇప్పటి వరకు క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే, తలలు వంచినట్లయితే, నాతో పాటు ఏకీభవిస్తే నేను ప్రార్థన చేస్తాను. తండ్రి, మీకు స్తోత్రం. ఇంతవరకు ప్రభా నా జీవితంలో మీరు చేసిన ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలను బట్టి నేను ఎరిగినాను. మరి నా జీవితంలో చేసిన కార్యాలను బట్టి నేను స్తుతిస్తున్నాను. అనేకులకు దీవెనకరంగా ఈ సాక్ష్యము మరి వెళ్ళాలి. మరి అదే రీతిగా ఇంతవరకు ఎవరైతే క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించలేదో ప్రభా వారి పాపాలను నీ రక్తంలో కడగండి. కేవలం యేసు రక్తమే ప్రతి పాపంలో నుంచి విడిపిస్తుందని వచనం ఉన్నది. మరి ప్రతి పాపాన్ని పవిత్రపరుస్తుంది యేసు రక్తం. దయచేసి వారిని అయా వారి హృదయంలోనికి మీరు రండి, దేవుడిగా ఉండండి. అయా వారి పాపాలను నీ రక్తంలో కడిగి వారిని పవిత్రపరిచి అయా వారి హృదయంలోనికి రండి, దేవుడిగా ఉండండి. అయా నా తండ్రి మీరే అయా నా తండ్రి మరి ప్రభు వారికి మార్గము మరి కమ్మని అయా ప్రార్థన చేస్తున్నాను. అయా మీరు అయా వారికి దేవుడిగా ఉండండి, వారికి నిత్య జీవం దయచేయండి, నిత్యత్వం దయచేయండి. యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం. God bless you. Praise Lord. Like the gospel, share the gospel and subscribe the gospel. Thank you.
ప్రియులారా, ఇప్పటి వరకు దేవుని సేవకులు అశోక్ కుమార్ గారి సాక్ష్యాన్ని మీరంతా విన్నారు. యేసుక్రీస్తు యొక్క నామములో తన భార్య అశ్విని చేసిన ప్రార్థన, కన్నతల్లి చేసిన ప్రార్థన దేవుడు ఆలకించి, సేవకుల ప్రార్థన ఆలకించి అశోక్ కుమార్ గారిని దేవుడు రక్షించుకున్నాడు. త్రాగుడు అనేటువంటి వ్యసనము నుండి విడిపించాడు. కుటుంబాన్ని చక్కబెట్టుకుని కృపనిచ్చాడు. జీవితాన్ని చక్కబరుచుకోవడానికి సహాయం చేశాడు. ఈ సాక్ష్యాన్ని చూస్తున్న నా ప్రియ అన్నదమ్ములారా, త్రాగుడుకు బానిసై భార్యను పిల్లల్ని బాధ పెడుతూ మిమ్మల్ని మీరు నష్టపరుచుకుంటూ ఒకవేళ ఉంటే కనుక ఇప్పుడే యేసుక్రీస్తు మిమ్మల్ని పిలుస్తూ ఉన్నారు. మీ హృదయాన్ని ప్రభుకి ఇవ్వండి. మీ జీవితాన్ని ఆయన మారుస్తాడు, బాగు చేస్తాడు, 10 మందిలో గౌరవం నిలబెడతాడు, మీ ద్వారా అనేకులు దీవించబడేటట్లుగా చేస్తాడు. యేసు ప్రభు బ్రతుకులను బాగు చేసే దేవుడు. 2000 సంవత్సరాల క్రితం నీ పాపముల కొరకు, లోకములో అందరి పాపముల కొరకు శిలువలో మరణించి మూడో దినాన్ని తిరిగి లేచిన సజీవుడైన దేవుడు యేసు ప్రభు. ప్రభు అయిన యేసునందు మీరు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరు మీ ఇంటి వారు రక్షించబడతారు. దేవుని కృప మనందరికీ తోడుగా ఉండుగాక. ఆమేన్. మరిన్ని అనుభవ సాక్ష్యాలతో మళ్ళీ మనం my witness టీవీలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన my witness టీవీని అనేకులకు పరిచయం చేయండి. ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండునుగాక. ఆమేన్. God bless you.